Hi friends, welcome back to my channel Durga kitchen nine one six. Friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను సూజీ రవ్వతో టమాటా బాత్ చేస్తానండి. ఎలా చేయాలో రండి చూపించేస్తాను. ఇక్కడ మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో మీకు అర్థమైద్ది అనమాట. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది అనమాట. ఓకే, ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్దాం రండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పది పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, పావు కిలో సూజీ రవ్వ తీసుకున్నాను. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత పోపు వేసుకోవాలి, కాసినన్ని పల్లీలు వేసుకోవాలి. చూడండి, కొంచెం అల్లం తురుము వేసుకోవాలి. ఇలా ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి బాగా ఏగాలన్నమాట. తర్వాత కొంచెం ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి కొంచెం ఏగినాక వేసుకుంటాం వల్ల దీని ఫ్లేవర్ దానికి పట్టిద్ది అనమాట. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఇవి మగ్గిపోవాలి ఫ్రెండ్స్. అప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే మగ్గిద్ది అనమాట. చూడండి, ఇలా మగ్గిపోవాలి. టోటల్గా మగ్గిపోయినాక ఇక్కడ నేను పావు కిలో సూజీ రవ్వ తీసుకున్నా కాబట్టి లీటర్ వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. అదే మనం ఉప్మా చేసుకుంటానికైతే దీంట్లో ముప్పావు లీటర్ పోసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇక్కడ వాటర్ మరుగుతుంది. ఇప్పుడు ఒక చేత్తో సూజీ రవ్వ పోసుకుంటా ఒక చేత్తో తిప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది ఫ్రెండ్స్. అలా ఉండలు కట్టుకోకుండా బాగా తిప్పుకుంటా ఉండాలి.
కొత్తిమీర కరివేపాకు ఉంటే ఇంకా బాగుండేదండి, ఇక్కడ లేవు, అందుకనే వేయలేదు నేను. ఇగోండి చూడండి ఎంత టేస్టీగా వచ్చిందో, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చిందండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. ఇప్పుడు మా బన్నుకు పెట్టి ఎలా ఉందో అడుగుదాము. ఇక్కడ నేను చాలా ఫాస్ట్గా పెట్టేశాను ఫ్రెండ్స్ వీడియో, అందుకనే మా బన్ను మాట్లాడే మాట మీకు అర్థం అవ్వదని నేను ఇంకా వాయిస్ మీట్లో పెట్టేశాను అనమాట.
బన్నుకి
టమాటా బాద్ అంటే చాలా ఇష్టం అనమాట, వాడికి చాలా బాగా నచ్చేసింది. ఓకే, వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. Bye bye friends.